Hello, hi, good morning, నమస్తే, అందరికీ శుభోదయం. రండి ఎయిట్ ఏఎం ఛానల్కు కలిసి పాడుకుందాం. ఈ ఉదయం నా హృదయం, ఇలా హాయిగా ప్రతి ఉదయం మంచి పాటతో మన కార్యక్రమాన్ని మొదలుపెట్టుకుందాం. Welcome to eight A M channel. Thank you. మనం ఇప్పుడు పాడబోయే పాట లక్ష్మీ కటాక్ష కటాక్షం సినిమాలోది, పంతొమ్మిది వందల డెబ్భై సినిమా. సంగీతం కోదండపాణి, రచయిత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, పాడినవారు పి సుశీల, ఘంటసాల మాస్టర్.
ఆహా
ఇది ఫీమేల్ వాయిస్తో బిఎన్ రెడ్డి గారు మనకు అందించిన ట్రాక్, అందులో కలిసి పాడుతున్నాను. ఈ అమ్మాయికి ముందుగా thanks చెప్తూ ఈ పాటను ఆస్వాదించండి.
ఆహా ఆహా
కోదండపాణి గారి సంగీతం.
రా వెన్నెల దొర కన్నియను చేరా, రా కన్ను చెదరా వేచి తిని రారా. రా వెన్నెల దొర కన్నియను చేరా, రా కన్ను చెదరా వేచి తిని రారా.
అలనాటి మధురమైన గీతాలు ప్రశాంతంగా హాయిగా వినండి, మనసుకు ఆహ్లాదంగా ఉంటుంది. ఈ పాల వెన్నెలలోన ఆ నీలి కన్నులలోన, ఈ పాల వెన్నెలలోన నీ నీలి కన్నులలోన ఉన్నాను లేవే ప్రియతమా.
నీ మగసిరి నగవులు చాలునులే, నీ సొగసిరి నటనలు చాలునులే, నీ మనసైన తారను నే కానులే.
రా వెన్నెల దొర వింత కనవేరా, రా చిలక ఔరా అలిగినది లేరా.
ఈ మబ్బు తెరచాటేలా, ఈ నింగి పయనాలేలా, ఈ మబ్బు తెరచాటేలా, ఈ నింగి పయనాలేలా, ఎద నిండి పోరా చందమామ.
నీ పగడపు పెదవుల జిగినేనే, నీ చెదరని కౌగిలి బిగినేనే, నా ఎద నిండ నీవే నిలిచేవులే.
రా వెన్నెల దొర కన్యను చేరా, రా కన్ను చెదరా వేచి తిని రారా.
రా వెన్నెల దొర వింత కనవేరా, రా చిలక ఔరా అలిగినది లేరా. ఈ పాటకు సంగీతం అందించిన, ఈ ట్రాక్ను అందించిన బిఎన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. నాతో కలిసి ఈ వాయిస్ ఇచ్చిన ఆ అమ్మాయి గారి అమ్మాయికి కూడా కృతజ్ఞతలతో, వింటున్న మీ అందరికీ మనస్పూర్వక ధన్యవాదములతో మీ మాస్టర్ ఫ్రమ్ ఉరవకొండ. రండి కలిసి పాడుకుందాం ప్రతి ఉదయం ఆహ్లాదమైన యుగల గీతాలు. ఇది మీ ప్రోగ్రాం, మనందరి కోసం. రండి కలిసి పాడుకుందాం. Thank you.